Welcome to Telugu updates. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం మధ్యంతర భృతిని ఇచ్చేందుకు శుక్రవారం రాత్రి జరిగిన కేబినెట్ సమావేశంలో తీర్మానించారు. ఇప్పటికే ఈ అంశంపై అశుతోష్ మిశ్రా కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. ఉద్యోగులు మాత్రం నలభై నుండి నలభై ఐదు శాతం మధ్యంతర భృతి ఇవ్వాలని అన్ని ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల నేతలతో ప్రభుత్వ ఉన్నతాధికారులు పలుమార్లు సంప్రదింపులు చేసి చివరగా కేబినెట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గం ఆమోదించింది. ఈ ఐఆర్ను ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి అమల్లోకి వస్తుంది. దీంతో ప్రభుత్వంపై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల భారం పడనుంది. ప్రభుత్వం అన్ని వర్గాలకు వరాలు కురిపించిన తరహాలోనే ఈ కేబినెట్ ఉద్యోగులకు కూడా ఐఆర్ను ఇరవై శాతం పెంచింది. దీంతో ఉద్యోగ సంఘం నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీఎంకు కృతజ్ఞతలు చెప్పారు.